నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఏలినాటి శని, అష్టమ శని, అలానే అర్ధాష్టమ శని అంటూ ఉంటారు.
అవును
వాటి వల్ల ఇబ్బందులు కలుగుతాయని చెప్తూ ఉంటారు.
అవును,
ప్రస్తుతం ఏ రాసుల వాటి వాళ్ళకి వాటి వల్ల ఇబ్బంది ఉందో కొంచెం చెప్తారా?
తప్పకుండానమ్మా. అయితే సాధారణంగా మనకి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ప్రస్తుతం అయితే కనుక సింహరాశి వారికి అష్టమ శని నడుస్తుంది.
ఓకే. ఆహా.
అలాగే ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది.
ఓకే.
కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఈ ప్రభావం ప్రస్తుతం ఉంది.
ఓకే.
అయితే ఎక్కువగా ఎవరెవరికి ఇబ్బందులు ఉన్నాయి బాగా అన్నట్లయితే కనుక అష్టమ శని ముఖ్యంగా సింహరాశి వారికి చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే అష్టమ శనిలో ఉండేటటువంటి సమస్య ఏమిటంటే కనుక ఎక్కువ ప్రభావం, అంటే ఏలినాటి శనిలో ఎంత ప్రభావం ఇస్తాడో ఆ ఏడున్నర సంవత్సరాలు ఈ అష్టమ శనిలోను అర్ధాష్టమ శనిలోను కూడా అంత ప్రభావం చూపిస్తాడు.
అంటే ఇప్పుడు ఏలినాటి శని అయితే ఏడున్నర సంవత్సరాలు అన్నారు, మరి అష్టమ శని ఇవి ఎన్నాళ్ళు?
అవును, ఇది రెండున్నర సంవత్సరాలు.
రెండున్నర. ఆహా.
అవును, దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే కనుక ఇప్పుడు శని ఎక్కడున్నాడు అంటే కనుక మీనంలో ఉన్నాడు. అంటే గోచార రీత్యా, గోచారం వేరు, జాతకం వేరు.
ఓకే.
జాతకం అంటే ఏంటంటే మన personal life, date of birth, టైంని బట్టి మనకంటూ మనం ఏ టైంలో పుట్టామో ఆ చక్రాన్ని జాతక చక్రం అంటారు.
ఓకే.
అది మన పర్సనల్ లైఫ్ని సూచిస్తుంది. అది ఇది గోచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే దేశకాల పరిస్థితుల రీత్యా గోచారం ఉంటుందన్నమాట.
ఓకే.
సో గోచారంలో శని రెండున్నర సంవత్సరాలకి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాడు అనమాట, తిరుగుతూ ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు మన గడియారంలో చూడండి, చిన్న ముళ్ళు తిరుగుతుంటుంది చూసారా, లేటుగాను.
అవును.
అలాగే శని మిగతా గ్రహాలతో పోల్చుకుంటే లేటుగా తిరుగుతుంటాడు అనమాట.
ఓకే.
అంటే పన్నెండు మీదకి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీనం మీద ఉన్నట్టు, ఒకటి మీదకి వస్తే మేషం మీదకి వచ్చినట్టు, దాని వెనకాల ఏంటి పదకొండు, పదకొండు మీద కుంభంలో ఉన్నట్టు అనమాట.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు సింపుల్గా అంటే ప్రజలకి అర్థం అవడానికి సింపుల్గా చెప్తాను మీకు. అసలు ఏలినాటి శని ప్రభావం ఎక్కువ ఉండడం ఏంటి, తక్కువ ఉండడం ఏంటి అంటే కనుక ఇప్పుడు మేషంలో మేషరాశి వారికి మీనంలో ఉన్నాడు ఏలినాటి శని, మేషరాశి వారికి ఎక్కువ ప్రభావం ఉంది, వెనకాల కుంభరాశి వారికి, అంటే ముందున్న రాశి వెనకున్న రాశికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది.
అదే. ఓకే. వెనుకున్న రాశికి. ఓకే.
రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎవరికి ఎక్కడికి వెళ్తాడు? మేషంలోకి వెళ్తాడు. మేషంలోకి వచ్చాక వృషభ రాశి వారికి, మళ్ళీ వెనకాల ఉన్నటువంటి మేషరాశి వారికి, మీనరాశి వారికి, అంటే ఎదర గ్రహానికి ఎదర రాశికి వెనకాల రాశికి ప్రభావం చూపిస్తుంటాడు.
ఓకే. వెనకాల మేషరాశి వారికి. ఓకే. ఓకే.
రాశిలో ఉన్నప్పుడు ఈ ఇంట్లో ఉన్నటువంటి వాడు పక్క గదిలోకి ఈ పక్క గదిలోకి ప్రభావం చూపిస్తుంటాడు.
ఉన్న చోట ఆ రాశికి గురు అక్కడ ఉంటుంది.
ఉన్న చోట ఉంటుంది, ఉన్న చోట ఉంటుంది, ఉన్న చోట ఎప్పటికప్పుడు మూడు రాశులకు ఉంటూ ఉంటుంది ఏలినాటి శని.
ఓకే. మూడు రాసులకు ఉంటుంది. మూడు రాసులు. ఓకే.
స్టెప్ వెళ్ళి కొలిది కూడా వెనకాల వాళ్ళు వదిలేసి పక్క ఎదర దాంట్లోకి వెళ్తూ ఉంటాడు.
ఓకే. వెళ్తూ ఉంటారు.
ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే దాని ప్రభావం ఫర్ ఎగ్జాంపుల్గా మనం అర్థం చేసుకోవడానికి, పొద్దున్నే సూర్యోదయం అయింది, ఎలా ఉంటుంది ఎండ
బాగా ఉంటుంది.
అంటే పొద్దున్న మనకు పదకొండింటి దాకా పదకొండింటి దాకా మనం బయటికి వెళ్ళగలం, పని చేసుకోగలం, ఎండలో ఉండగలం, తట్టుకోగలం అనమాట.
పొద్దున్నేనా గురుగారు? ఓకే. మామూలుగా ఉంటుంది. అంతే. అవును. అవును.
మట్ట మధ్యాహ్నం ఎలా ఉంటుంది? పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడింటి దాకా బాగా కాలిపోతుంది, నెత్తి మీదకి వచ్చేసి హీట్ ఎక్కించేస్తాడు.
అప్పుడు బాగా ఉంటుంది. అవును. హ్మ్. హ్మ్.
ఇంక ఎక్కువసేపు ఉండలేం మనం.
అవును. అవును.
మళ్ళీ మధ్యాహ్నం మూడు దాటి నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా తగ్గి తక్కువ ప్రభావం చూపిస్తాడు, ఉంటుంది కానీ తక్కువ ప్రభావం చూపిస్తాడు.
కొంచెం పర్లేదు. తగ్గుతూ ఉంటుంది. అవును. పర్లేదు. ఆ!
సేమ్ అలాగే ఇప్పుడు ఒక రాశిలోకి వెళ్ళిన తర్వాత ఎదర రాశి అంటే సూర్యోదయం నుంచి పదకొండింటి దాకా ఎంత ప్రభావం ఉంటుంది?
ఓకే. హ్మ్. ఓకే.
ఉంటుంది, కొంచెం ఉంటుంది.
ఉంటుంది. పర్లేదు. హ్మ్. ఆ!
లగ్నంలో ఉన్నప్పుడు అంటే మేన రాశిలో ఉన్నప్పుడు మేన రాశి వారికి ఎక్కువ ప్రభావం చూపిస్తాడు.
ఆ! ఓకే. ఆ!
వెనకాల రాశికి ప్రభావం ఉంటుంది కానీ తగ్గుతూ వస్తుంది.
ఉంటుంది. ఓకే.
ఇప్పుడు మూడేసరికి ఎండ వేరు, నాలుగేసరికి ఎండ వేరు, ఐదు వేసరికి తగ్గుతుందా?
ఆ! అవును.
అలాగే తగ్గుతూ వస్తుంది. అలాగే ఏంటంటే ఇప్పుడు మేషరాశి వారికి స్టార్ట్ అయింది కాబట్టి ఎండ మొదలైనప్పుడు ఎలా ఉంటుందో అలాగే శని ప్రభావం కూడా అలా స్టార్ట్ అయ్యి అలా అలా పెరుగుతూ వస్తుంది ఈ రెండున్నర ఏళ్ళును.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అదే.
తర్వాత తన రాశిలోకి వచ్చేసరికి ఇంకా బాగా పెరిగిపోతుంది.
ఓకే. హ్మ్.
భంగు మంగు పొంగును.
హుహు.
ఫస్ట్ భంగాన్ని కలగజేస్తాడు, అన్ని చోట్ల అవమానాలు రకరకాలు.
ఓకే. హ్మ్.
మంగు తర్వాత తన తానే నీరసించిపోవడం, విసిగిపోవడం, విరక్త కలిగేయడం దగ్గర వెళ్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
తర్వాత పొంగు అంటే బ్రహ్మాండంగా ఎత్తేస్తాడు మళ్ళీ చివరికి వచ్చేసరికి.
ఓకే. ఓకే. లాస్ట్ రెండున్నర సంవత్సరాలు.
లాస్ట్ రెండున్నర సంవత్సరాలు ఎంత పాడు చేశాడో అంత మళ్ళీ ఎత్తేసి వదిలేస్తాడు అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
భంగు మంగు పొంగును.
హ్మ్.
అలాగే ఏంటంటే ఏలినాటి శని రాశులు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి వెళ్ళి కొద్ది ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇది ఏలినాటి శని అంటాను.
ఏలినాటి శని. ఆ!
ఇప్పుడు అష్టమ శని అంటే ఏంటి అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి నుంచి అష్టమ స్థానంలో అష్టమ రాశిలో ఉండేటటువంటి రాశికి అష్టమ శని అంటే ఆ రాశికి అష్టమంలో ఉన్నాడు అని.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు సింహరాశి ఉంది, సింహరాశి నుంచి లెక్క పెడదాం చూడండి.
ఆ!
సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనంలో ఉన్నాడు ఇప్పుడు.
హ్మ్. అదే.
అంటే సింహరాశి వారికి అష్టమం ఎనిమిదో స్థానాల్లో శని ఉన్నాడు కాబట్టి అష్టమ శని అంటే నాకు అష్టమంలో శని ఉన్నాడు అష్టమ రాశిలో సింహరాశికి, కాబట్టి అష్టమ శని.
ఆ! ఓహో! ఓకే. ఆహా! ఆ! అర్థమైంది గురుగారు. ఆ! ఓకే.
అంటే అష్టమంలో శని ఉన్నప్పుడు ఈ రాశి వారికి దాని ప్రభావం, శని ప్రభావం వీళ్ళకి తగులుతుంది అనమాట.
ఆ! ఓకే.
దాన్ని కూడా మీకు అర్థం అవడానికి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, అదే చెప్తాను మీకు.
అంటే బ్యాడా? గుడ్డా గురుగారు వాళ్ళకి? ఆ!
ఇప్పుడు ఏదైనా సరే ఒక్క గ్రహం ప్రభావం శనిచ్చే ఫలితం బ్యాడే కదా, ఆ బ్యాడే ఇస్తాడు, గుడ్డు కాదు బ్యాడే ఇస్తాడు
హ్మ్. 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 అవును. ఓకే. ఆ! రెండున్నర సంవత్సరాలు అలాగే ఉంటుందా?
ఉంటుంది. అది అది ఎలాగంటే జాతకంలో కనుక శని స్వక్షేత్రంలో ఉన్నా లేదా మిత్రక్షేత్రంలో ఉన్నా మూల త్రికోణంలో ఉన్నా కొన్ని బలాల్లో ఉన్నా కూడా అదే నెగిటివ్ ఇచ్చేటటువంటి శని పాజిటివ్ ఫలితాన్ని ఇస్తాడు.
ఆ! ఓకే. హ్మ్.
అందుకనే మనం ఏలినాటి శని వచ్చేసింది లేదా అష్టమ శని అన్నారు గురువు గారు అని కంగారు పడిపోక్కర్లేదు.
ఓకే. ఆ! ఆ! అవును.
లేకపోతే ఎవరో వీడియోలో ఇంకేముంది సింహరాశి వారు సర్వనాశనం అయిపోతారు అని ఎవరో చెప్పారు అనుకోండి, మీరేం భయపడిపోక్కర్లేదు.
ఓకే. హ్మ్. అదే.
అది ఎవరికంటే న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మీ జాతకంలో కనుక శని బలంగా ఉంటే ఆ ఫలితాలు మీకు సంబంధం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అవి అవి ఇచ్చే ఫలితం నెగిటివ్గా ఇచ్చినా మీ జాతకంలో బలం ఉన్న వాళ్ళు పాజిటివ్గా మారిపోతాయి.
హ్మ్. ఓకే.
అయితే దీన్ని కూడా మీకు సింపుల్గా అర్థం అవడానికి ఈ అష్టమంలో ఉంటే రావడం ఏంటి, లేకపోతే అర్ధాష్టమంలో ఉండే అర్థం ఏంటంటే కనుక చూసే దృష్టి అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్థమైంది.
ఓకే.
ఇప్పుడు నేను ఉన్నానండి, నేను మిమ్మల్ని చూస్తున్నాను, పక్కన ఒక అబ్బాయి అంటే అబ్బాయిని చూస్తున్నాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేత నాకు దృష్టికి ఇటు ఇటు బాగుంది. నేను ఇలా చూడగలుగుతున్నానా?
అవును.
ఇలాగా ఈ కంటి దృష్టి పక్కదాని మీద పక్కదాని మీద పడుతుందా?
లేదు కదా! ఆహా!
పట్టలే కదా.
లేదు.
అలాగా ఇప్పుడు నేను ఎదురుగుండా ఉన్నదాన్ని బాగా చూస్తున్నాను, పక్కన ఉన్నదాన్ని చూస్తున్నాను.
హ్మ్. హ్మ్. అంతే.
మరి ఈ పక్క ఈ పక్క ఉన్నదాన్ని చూడలే కదా.
చూడలేరు.
అలాగే శని మీనంలో ఉన్నప్పుడు మీన నుంచి చూడడానికి ఇటు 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 కనబడుతున్నారు.
ఓకే.
ఎవరో సింహం ఇలా కనబడుతుంది, ధనుసు ఇలా కనబడుతుంది.
అదే.
అర్థమైందా? సో సింహం మీద ప్రభావం పడుతుంది, శని దృష్టి ధనుసు మీద పడుతుంది.
అర్థమైంది. హ్మ్. ధనుస్సు మీద. హ్మ్.
అర్థమైందా? సో ఈ వీళ్ళిద్దరి మీద చూస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ ప్రభావం పడుతుంది.
అర్థమైంది గురుగారు. అదే.
అర్థమైందా మీకు? అని చేత కాకపోతే ఈ ఈ చూసే కోణంలో కూడా దూరంగా ఉన్న మీద దూరంగా ఉన్న మీద తక్కువ, దగ్గరగా ఉన్న మీద కొంచెం ఎక్కువ పడుతుంది.
అర్థమైంది గురుగారు. హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అంతే కదా. ఇప్పుడు మనం సూర్య లైట్ వేసామండి, దగ్గరగా ఉన్న ఎలిమెంట్ మీద తక్కువ పడి దూరంగా ఉన్న ఎలిమెంట్ మీద ఎక్కువ పడుతుంది కదా ఫోకస్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంచేత ఆ రకంగా కూడా ఇప్పుడు బాగా అగ్నిహోత్రం దగ్గర కూర్చున్నాం మనం, దగ్గరగా ఉంటే వేడి ఎక్కువ వస్తుంది, దూరంగా ఉంటే వేడి తక్కువ వస్తుందా?
ఓకే. హ్మ్. అవును. తక్కువొస్తుంది.
అలాగనమాట.
హ్మ్.
సో ఏంటంటే ఆ సింహరాశి వారికి ఉంటుంది, ధనుస్సు రాశి వారికి కూడా ఉంటుంది అనమాట.
కొంచెం ఎక్కువుంటుంది.
ఈ ప్రభావం ఉంటుంది, అర్ధాష్టమ శని ప్రభావం.
ఉంటుంది. ఓకే.
సేమ్ శని ఏ ఫలితాలు ఇస్తాడో, ఏలినాటి శనిలో ఏ ఫలితాలు ఇస్తాడో అవి అష్టమ శని వాళ్ళకి ఇస్తాడు, అర్ధాష్టమ శని వాళ్ళకి కూడా ఇస్తాడు.
ఆ! గురుగారు అష్టమి శని రెండున్నర సంవత్సరాలు. అర్ధాష్టమి శని అంటే?
అది రెండున్నర సంవత్సరాలే.
రెండున్నర. ఆహా! ఓకే.
యాజ్ it is ఈ రాశిలో ఉంటాడు, ఈ రాశిలో ఉంటాడు అనమాట.
రెండు, రెండు. ఓకే. ఓకే.
ఆ మీనంలో ఉన్నంతసేపు కదలడు కదా, కాబట్టి ఈ రాశిని ఈ రాశిని అంతసేపు చూస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. లేదు. ఓకే.
సో అక్కడ ఏడున్నర సంవత్సరాలు ఎంత ఇబ్బందులు పడతారో వాళ్ళు ఈ రెండున్నర సంవత్సరాల్లోనే అంత ఇబ్బందులకు గురి చేస్తాడనమాట.
హ్మ్. ఓకే.
అందుకనే ఏలినాటి శనిలో ఎటువంటి సమస్యలు ఉంటాయో వీళ్ళకి ఆ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. వస్తూ ఉంటాయి.
కాబట్టి శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా దీని పరిహారాలు రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి ఏంటంటే శాస్త్ర సమ్మతంగా, అంటే మన ఋషులు చెప్పినటువంటి ప్రోక్తంగా చెప్పు చూసుకున్నట్లయితే దానికి జప తర్పణ హోమ అభిషేకంచ తత్ దానంచ, అంటే శాస్త్ర ప్రమాణం ఇది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఏదైనా ఒక దోషం పోవాలంటే దానికి సంబంధించి జపం చేయించుకోవాలి బ్రాహ్మణుల చేత.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు శని ఉన్నాడు అనుకోండి, శనికి జప సంఖ్య పంతొమ్మిది వేలు.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసినా లేదా బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళినా కూడా గోత్రనామాలు తీసుకుని మేము ఏం చేస్తామంటే బ్రాహ్మణులు పెట్టి దానికి పంతొమ్మిది వేలు జపం చేయిస్తాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మొట్టమొదట బ్రాహ్మణుల చేత చేయించి నువ్వులతో తర్పణాన్ని చేయిస్తాం.
ఓకే. ఆహా! ఆ! హ్మ్.
ఇప్పుడు పంతొమ్మిది వేలు జపం చేశారనుకోండి, పంతొమ్మిది వందల సార్లు తర్పణం చేయిస్తాం అనమాట, తిల తర్పణాన్ని.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
తద్దశాంశ అంటే దాంట్లో టెన్ పర్సెంట్ అని అర్థం.
హ్మ్. అదే.
పంతొమ్మిది వేలు సార్లు పంతొమ్మిది వేల సార్లు జపం చేస్తే దాంట్లో టెన్ పర్సెంట్ తర్పణం చేయాలి.
అవును. ఆ!
తత్ దశాంశ హోమం అర్థం అంటే నూట తొంభై సార్లు ఆ మంత్రం చెప్పి హోమం చేస్తాం.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తత్ దశాంశ దానం అంటే నూట తొంభై గ్రాములు నువ్వులని దానం ఇస్తే అప్పుడు ఆ దోషం సంపూర్తిగా తొలుగుతుంది ఎవరికైనా సరే.
ఆ! దానం చేయాలి. దానం ఇవ్వాలి. తొలుగుతుంది. ఓకే.
అది ఎలాగా బ్రాహ్మణ ముఖతః చేయించుకోవాలి అది.
ఓకే. హ్మ్.
దానివల్ల ఏంటంటే వాడికి సంపూర్తిగా దోషం తొలగి ఎక్కువ ప్రభావం ఉండదు.
హ్మ్. అదే. ఆ!
ఏ ఏమంటే బాబు మేము బ్రాహ్మణుల చేత అన్ని పూజలు చేయించుకునే పరిస్థితి మాకు లేదు, అంత డబ్బులు ఖర్చు పెట్టలేము, మా అంతటి మేము చేసుకుంటాం అంటే ఎవరెవరు సింహరాశి వారు, ధనుస్సు రాశి వారు, మక్ కుంభ మీన మేషరాశి వారు, ఐదు రాశుల వారు కూడా బ్రాహ్మణ చేత జపమైనా చేయించుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు అంటే కనుక నువ్వులు దానం ఇవ్వడం, లేదా నవ నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఓ పళ్ళెల్లో బియ్యం తీసుకుని దాని నిండా బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకు వేసి దాని మీద ఒక నూట తొంభై గ్రాములు నువ్వులు వేసి బెల్లం ముక్క పెట్టి మేకు పెట్టి నలుపు రంగు జాకెట్ ముక్క కానీ తువ్వాలు కానీ పెట్టి స్టీల్ పళ్ళెంలో మొత్తం అన్నీ కలిపి స్టీల్ పళ్ళెంలో పెట్టి స్టీల్ పళ్ళెం పళ్ళెంగా బ్రాహ్మణుడికి దానం ఇచ్చేయడం, అది శ్రేష్టం.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
దాంతోపాటుగా చిమ్మిలి నైవేద్యం పెట్టడం, నువ్వుల నూనెతోటి దీపం పెట్టడం.
దీపం.
అలాగే శని త్రయోదశి వచ్చినప్పుడు శని త్రయోదశి వచ్చినప్పుడల్లా మందపల్లి మాకు దగ్గరలో ఉంది, మాకు తూర్పుగోదావరి జిల్లాలో, లేదా ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో ఉందనుకో శని శంకరాపూర్ వెళ్ళొచ్చు.
ఓకే.
ఏమీ లేదు, అంత దూరం వెళ్ళలేము. మీకు దగ్గరలో ఎక్కడైనా నవగ్రహాలు కూడా ఉంటే అక్కడైనా శనీశ్వరుడు ఉంటే నువ్వుల నూనె కాస్త అభిషేకం చేసుకోవడం, ఇలా చేసుకోవడం.
ఓకే.
అలాగే సోమవారాలు శివదర్శనం చేయడం, మాస శివరాత్రులు రుద్రాభిషేకం చేయించుకోవడం, కార్తీక మాసాల్లో కాస్త ఏదైనా దీక్షలు ఉపవాసాలు చేయడం, ఇలాగ ఈశ్వరుని ఎక్కువగా ఆరాధన చేయడం, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని కొలవడం, సప్త శనివారాల వ్రతం చేసుకోవడం, లేదా శనివారం నియమం చేయడం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, ఇలాంటివి ఏవి చేసుకున్నా కూడా దాని దోషం తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఎవరికి బ్రాహ్మణుల చేత జపాలు చేయించుకోలేని వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలండి గురుగారంటే ఇలా చేసుకోవచ్చు.
తగ్గుతుంది. చేయించుకో ఉపశమనం ఉంటుంది.
ఇలా చేసుకుంటే బ్రహ్మాండమైన ఉపశమనం ఉండి అయితే దానివల్ల వచ్చే ఫలితం తగ్గుతుంది, అంటే మొత్తానికి పోతుంది.
ఓకే. ఓకే గురుగారు.
చాలామంది ఏమన్నా అలా చేస్తే ఇంకా అసలు ఏమి చేయడండి అంటే ఇప్పుడు కర్మను ఎవరు తప్పించలేరు.
అదే. అవును.
ఇప్పుడు మీరే ఉన్నారండి, వర్షం వస్తుంది, వర్షంలోకి వెళ్తే తడిచిపోతారు.
అవును.
మరి ఇప్పుడు వర్షంలోకి వెళ్ళాలి కానీ తడవకూడదు, మరి ఎలాగా గొడుగేసుకుంటారు.
అవును. గొడుగేసుకుని వెళ్ళాలి.
అంటే ఇది కూడా అంతే, మీరు వర్షంలోకి వెళ్ళడం ఖాయం, కానీ గొడుగు వేసుకోవడం వల్ల ఏమైంది, వర్షంలోకి వెళ్ళి తడవలేదు కదా, దాని ఆ వర్షం ప్రభావం మీ మీద పడలేదు.
అంతే. అవును. అంతే. అవును. పడలేదు.
అలాగే ఈ పూజలు జపాలు చేయడం వల్ల వచ్చే సమస్య ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది ప్రభావం, కానీ అది మీ మీద పడదు ప్రభావం.
ఉపశమనం ఉంటుంది.
ఆ ఏలినాటి శని మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టడం. చిన్న ఇప్పుడు ఏదో పెద్ద యాక్సిడెంట్ అయిపోయి కాలు చెయ్యి ఇరిగిపోయేది, ఏదో చిన్న దెబ్బ తగిలేసి పోతుంది అనమాట. అంటే పెద్దదా పెద్ద గండాలు తగ్గి తృణప్రాయంగా సమస్యలు పోగొట్టే పరిస్థితి పరిహారాలు చేసుకోవడం వల్ల వస్తుంది.
అదే కదా!
కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసుకోవడం ముఖ్యం అమ్మా.
అవును. ఓకే గురుగారు, చాలా చక్కగా చెప్పారు మాకు.
చాలా సంతోషం, చాలా సంతోషం.
విన్నారు కదండి గురుగారు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని గురి గురించి చాలా బాగా చెప్పారు. మీరు కనుక గురుగారితో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.